ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు, గత ప్రభుత్వ పరిపాలనలో ఎంత ఇబ్బంది పెట్టారు, ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత వికృతంగా తయారయ్యారంటే ఏదన్నా మాట్లాడాలంటే భయం, మాట్లాడడానికి జనం భయపడ్డారా సార్ అప్పుడు? ఇది పచ్చి అబద్ధం కాదా? మీరు ఎన్ని రెచ్చగొట్టేలా మాట్లాడారు, ఎన్ని బూతులు మాట్లాడారు, ఊగిపోయి చెప్పుతో కొడతా, చెప్పుతో కొడతా, నా కొడకల్లారా రండ్రా, కింద వేసి తొక్కి పడేస్తారా అని ఇట్లాగే ఎన్ని బూతులు మాట్లాడలేదు, ఎన్ని రెచ్చగొట్టేటటువంటి విధంగా మాట్లాడలేదు. ఇలా ఆ రోజు మాట్లాడేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, జగన్ గారి గురించి కదా. మరి అప్పుడు బహిరంగంగానే మాట్లాడారుగా, అప్పుడేమన్నా భయపడ్డారా మీరు? అప్పుడేమన్నా విధ్వంసం చేశారా? మీకు భయపడలేదుగా. మరి ఇలా భయపడి భయం గుప్పిట్లోనే బతకాలా? వారి ఇష్టానుసారం చట్టాలు, ఇష్టానుసారం బెదిరింపులు, నోటికి ఏదొస్తే అదే మాట్లాడటం అనేటటువంటిది ఎంత విధ్వంసం అనేటటువంటి విధంగా ఊగిపోయారు అప్పుడు. మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, పోలీసులకు వార్నింగ్ ఇవ్వలేదా? వాళ్ళ గురించి తేలుస్తామని అనలేదా? రెడ్ లైట్ ఏరియా ఇది, మేము వచ్చాక రెడ్ బుక్లో ప్రతి ఒక్కరి పేర్లు రాస్తాము, రాసి వారి పని పడతాము అని బెదిరింపు అప్పుడే భయపెట్టారుగా. మరి అప్పుడేమైనా అన్నారా? అప్పుడేమైనా భయపడ్డారా? మరి సోషల్ మీడియాలో పోస్టులకు సంబంధించి ఎవరిపైనో కేసు పెడితే చాలు, దేశం ఏటు వెళ్ళిపోతుంది, సమాజం ఏమైపోతుంది, సమాజం విధ్వంసం చేసేస్తున్నారు, ధ్వంసం చేసేస్తున్నారు, ఇదేంటిది అనేటటువంటి విధంగా ప్రచారం చేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెట్టినా, ఏదో ఒక చిన్న పోస్ట్ పెడితే తీసుకెళ్ళి లోపలేసేస్తారు, BNS 111 act పెట్టేసి లోపలేసేయటం. ఇప్పుడు భయపడుతున్నారా, అప్పుడు భయపడుతున్నారా? ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ అమలు అంటూ దానిలో ఉన్నటువంటి పేర్లను అట్లాగా ఇతరమైనటువంటివి కూడా భయపెట్టడాలు, బెదిరింపులు ఇట్లాంటివన్నీ ఇప్పుడు చేస్తున్నారా? అప్పుడు ఉన్నటువంటివే? అప్పుడు ఉన్న ఇంతవరకు ఇంతలా లేవు అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. ఇప్పుడే విధ్వంసం ఎక్కువగా ఉంది అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు, ఇప్పుడే భయపడుతున్నాము అనేట్లాగా అనుకుంటున్నారు. మీరే చెప్పాలి. నమస్తే.